నువ్వు చేసే ప్రార్థనకి తప్పక ప్రతిఫలం పొందుకోబోతున్నావు. దేని నిమిత్తమైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఎవరి గురించి అయితే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఎవరి గురించి అయితే నువ్వు కన్నీరు కారుస్తున్నావో, ఎవరి గురించి అయితే దేవుని సన్నిధిలో వేడుకుంటున్నావో, తప్పక నువ్వు చేసే ప్రార్థనకి ప్రతిఫలం పొందుకోబోతున్నావు. ఇదిగో నీ భర్త గురించి నువ్వు ప్రార్థిస్తుండగానే ఈ రోజు నుంచి నువ్వు మార్పు చూడబోతున్నావు. నీ పిల్లల గురించి నువ్వు ప్రార్థిస్తుండగానే నీ పిల్లల యొక్క పిల్లల విషయంలో ఒక మార్పును చూడబోతున్నావు. నీ కుటుంబంలో ఒక మార్పును చూడబోతున్నావు. నీ ఆర్థిక పరిస్థితుల్లో ఒక మార్పు చూడబోతున్నావు. బలపరిచే దేవుని వాక్యము ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. కార్యక్రమం బట్టి మీరందరూ బలపడుతున్నారు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నేను నమ్ముచున్నా. ఈ సమయంలో వాక్య సందేశం మనం వెళ్దాం. పరిశుద్ధమైన బైబిల్ని మనం తెరుద్దాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం మూడో వాక్యం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేయుదును. ప్రార్థన. సర్వశక్తి కలిగిన దేవా, మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా యేసయ్య, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల్ని మీరు ప్రత్యేక రీతిగా జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల్ని మీరు బలపరచండి, స్థిరపరచండి తండ్రి. మాట్లాడబోతున్నది మీరు తండ్రి, నేను కాదు. మిమ్మల్ని స్వరంతో బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభా. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ స్థలం నుంచి అయితే ప్రభా బిడ్డలు ఈ వాక్యం వింటున్నారో, వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రత్యేక రీతిగా దర్శించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీ ఆదరణకర్త అయిన మాటల చేత బలపరిచి లేవనెత్తండి. మీ కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము, నీ ప్రార్థన వ్యర్థం కాదు. దేవుడే స్వయంగా మాట్లాడుతున్నాడు, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. దేవుడు త్వరలో నీకు జవాబు దయచేయబోతున్నాడు. ఎందుకనంటే నువ్వు ప్రార్థిస్తున్నావు, నువ్వు మొర్ర పెడుతున్నావు, నువ్వు కన్నీరు కారుస్తున్నావు దేవుని ఎదుట. తప్పక నీ ప్రార్థన ఏమాత్రం వ్యర్థం కాదే కాదు. అనేక సంవత్సరాల నుంచి నీ బిడ్డల గురించి, నీ భార్య గురించి, నీ భర్త గురించి, నీ కుటుంబం గురించి, నీ ఆర్థిక పరిస్థితి గురించి నువ్వు ప్రార్థిస్తున్నావు. కానీ అయినా ప్రార్థన చేసిన దేవుని దగ్గర నుంచి ఎలాంటి సమాధానము పొందుకోవట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఏమంటున్నాడంటే త్వరలోనే నువ్వు సమాధానం పొందుకోబోతున్నావు. అనేక భక్తులు వారు ప్రార్థన చేశారు, ఆ ప్రార్థన ఏమాత్రం వ్యర్థం కాలేదు. ఎవరో ఒకసారి చూద్దాం. మొదటి అబ్రహాము ప్రార్థన వ్యర్థం కాలేదు. మనం చూడండి ఒకసారి వాక్యంలో ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై వాక్యం వరకు మనం ధ్యానిస్తే కనుక అతి ముఖ్యంగా అబ్రహాము లోతు నిమిత్తము దేవుని ఎదుట మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తూ ఉంటున్నాడు. సొదొమ గొమొర్రాని నాశనం చేద్దామని దేవుడు నిర్ణయించి దేవదూతను పంపడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో మొదటి అబ్రహాము దగ్గర దేవుడి దగ్గర దేవుడు వచ్చి ఈ మాట చెప్తా ఉంటున్నాడు. అలాంటి పరిస్థితిలో అబ్రహాము తన సహోదరుడైన లోతు నిమిత్తము దేవుని దగ్గర వేడుకుంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, బ్రతిమలాడుతున్నాడు. ప్రభా, యాభై మంది నీతిమంతులు ఉంటే ప్రభా నువ్వు కనికరిస్తావా? యాభై నుంచి పది మంది వరకు అబ్రహాము బతిమలాడుతూ ఉంటున్నాడు, దేవుని దేవుని ఎదుట అడుగుతా ఉంటున్నాడు, ప్రభా పది మంది అయినా ఉంటే ప్రభా నువ్వు కనికరిస్తావని అంటే దేవుడు అవును పది మంది నీతిమంతులు ఉంటే కనుక నేను కనికరిస్తాను అని దేవుడు మాట్లాడి దేవుడు చెప్తా ఉంటున్నాడు. అబ్రహాము ఎవరి గురించి ప్రార్థిస్తున్నాడంట? లోతు గురించి ప్రార్థిస్తా ఉంటున్నాడు. ఏ రీతి అయితే అబ్రహాము లోతు నిమిత్తం ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన వ్యర్థం కాలేదు. ఆ నాశనం అయిపోయిన సొదొమ గొమొర్రా నుంచి దేవుడు లోతుని వారి కుటుంబాన్ని దేవుడు తప్పించాడు. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు కూడా నీ కుటుంబం గురించి నువ్వు ప్రార్థిస్తున్నావేమో. ఎన్నో సంవత్సరాల నుంచి నీ భర్త నిమిత్తము, నీ భార్య నిమిత్తము, నీ పిల్లల నిమిత్తము, నీ కుటుంబం నిమిత్తము, నీ ఆర్థిక పరిస్థితి నిమిత్తము నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ప్రార్థిస్తున్నావేమో. కానీ దేవుడు ఈరోజు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు, నువ్వు చేసే ప్రార్థన ఏ మాత్రము వ్యర్థం కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము ప్రార్థన వ్యర్థం కాలేదండి. నీ భర్త గురించి నువ్వు ప్రార్థిస్తున్నావు, నీ భర్త మారలేదు, నీ పిల్లలు మారలేదు, నీ నీ కుటుంబంలో ఉన్న వారు మారలేదని నువ్వు ప్రార్థిస్తున్నావేమో. తప్పక నువ్వు సమాధానం పొందుకోబోతున్నావు, తప్పక దాని యొక్క ప్రతిఫలం కూడా నువ్వు పొందుకోబోతున్నావు. త్వరలోనే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎస్తేరు ప్రార్థన వ్యర్థం కాలేదు. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారో వాక్యంలో ఎస్తేరు తన ప్రజల గురించి ప్రార్థించింది, తన ప్రజల గురించి ఉపవాసం కలిగి ఉన్నదండి. దేవుడు ప్రార్థన ఆలకించాడు, యూదుల్ని ఏమీ అవ్వకుండా దేవుడు తప్పించాడు. ఈ మెసేజ్ వింటున్న నువ్వు కూడా ఒకవేళ నువ్వు కూడా ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నావేమో, నీ అనారోగ్యము విషయం గురించి నువ్వు ఉపవాసం కలిగి ప్రార్థిస్తున్నావు, నీ కుటుంబం గురించి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నావు, నీ పిల్లల గురించి ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నావు, నీ భర్త గురించి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నావు, నీ భార్యని గురించి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నావు. ఎస్తేరు ప్రార్థన వ్యర్థం కాలేదండి. అలాగే నువ్వు చేస్తున్న ఉపవాస ప్రార్థన ఏమాత్రం వ్యర్థం కాదు, తప్పక ప్రతిఫలం పొందుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యూదుల పట్ల చేసిన గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. మూడోది ఎవరో చూద్దాం. ఇజ్రాయేలు ప్రార్థన వ్యర్థం కాలేదు. నిర్గమకాండము రెండో అధ్యాయం ఇరవై మూడో వాక్యం. ఇజ్రాయేలు ప్రజలు ఆ కష్టాలు బట్టి, ఆ శ్రమలు బట్టి వారు కన్నీరు కారుస్తున్నారు, మొరపెడతా ఉంటున్నారు. ప్రభా, ఇంకెంతకాలం వరకు తండ్రి ప్రభా ఈ భయంకరమైన పనులు మేము చేయాలి? ఇంకెంతకాలం వరకు ప్రభా ఈ బంధకాల్లో మేము ఉండాలి తండ్రి? ఇంకెంతకాలం వరకు మాకు ఈ కన్నీరు, ఇంకెంతకాలం వరకు ప్రభా ఈ కష్టాలు అని వీరు దేవుని ఎదుట మొర్ర పెడతా ఉంటున్నారు. కానీ వీరి యొక్క మొర దేవుడు ఆలకించాడు. అందు నిమిత్తము మోషేని దేవుడు ఏర్పరచుకుని మోషేని దేవుడు ఐగుప్తులో పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రార్థించిన ఆ ప్రార్థన వ్యర్థం కాలేదండి. నువ్వు చేసే ప్రార్థన కూడా ఏమాత్రం వ్యర్థం కాదే కాదు. నువ్వు చేసే ప్రార్థనకి తప్పక ప్రతిఫలం పొందుకోబోతున్నావు. దేని నిమిత్తమైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఎవరి గురించి అయితే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఎవరి గురించి అయితే నువ్వు కన్నీరు కారుస్తున్నావో, ఎవరి గురించి అయితే దేవుని సన్నిధిలో వేడుకుంటున్నావో, తప్పక నువ్వు చేసే ప్రార్థనకి ప్రతిఫలం పొందుకోబోతున్నావు. అబ్రహాము ప్రార్థన వ్యర్థం కాలేదు, ఎస్తేరు ప్రార్థన వ్యర్థం కాలేదు, ఇశ్రాయేలు ప్రార్థన వ్యర్థం కాలేదు. మరి నీ ప్రార్థన వ్యర్థమవుతుందా? నీ కన్నీరు వ్యర్థమైపోతుందా? నువ్వు చేస్తున్న ఉపవాస ప్రార్థన వ్యర్థమైపోతుందా? వీరందరి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేసిన వాడు నీ జీవితంలో చేయకుండా ఉంటాడా? ఇంతమంది భక్తుల జీవితంలో దేవుడు వారు ప్రార్థన చేయగానే, వారు మొరపెట్టగానే, వారు మొరని ఆలకించి దేవుడు అద్భుత కార్యాలు చేసిన వాడు నీ జీవితం కార్యం చేయకుండా ఉంటాడా? తప్పక నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. త్వరలోనే దేవుడు చేయబోతున్నాడు. ఇదిగో అట్టి గొప్ప కార్యం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. నమ్ము, విశ్వాసం కలిగి ఉండు. ఇదిగో నీ భర్త గురించి నువ్వు ప్రార్థిస్తుండగానే ఈ రోజు నుంచే నువ్వు మార్పు చూడబోతున్నావు. నీ పిల్లల గురించి నువ్వు ప్రార్థిస్తుండగానే నీ పిల్లల యొక్క పిల్లల విషయంలో ఒక మార్పును చూడబోతున్నావు. నీ కుటుంబంలో ఒక మార్పును చూడబోతున్నావు. నీ ఆర్థిక పరిస్థితుల్లో ఒక మార్పు చూడబోతున్నావు. ప్రార్థిస్తూనే ఉండు, ఎడతెగక ప్రార్థిస్తూనే ఉండు, పట్టుదల కలిగి ప్రార్థిస్తూనే ఉండు. జవాబు పొందే వరకు ప్రార్థన చేయి, భర్త మారే వరకు ప్రార్థన చేయి, ఆర్థిక పరిస్థితి మారే వరకు ప్రార్థన చేయి. తప్పక నువ్వు ప్రతిఫలం పొందుకోబోతున్నావు. నమ్ము, విశ్వాసం కలిగి ఉండు. ఏదో ఒక సమయంలో, ఏదో ఒక రోజు, ఏదో ఒక సమయంలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఈ సంవత్సరంలో దేవుడు అట్టి గొప్ప కార్యం చేయవచ్చు, లేదంటే వచ్చే సంవత్సరంలో దేవుడు అట్టి గొప్ప కార్యం చేయొచ్చు. కానీ తప్పక దేవుడు నీ ప్రార్థన విని తప్పక ఏదో ఒక సమయంలో గొప్ప కార్యం దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఈ సమయంలో మీరు ఏ స్థలంలో అయితే ఉన్నారో, మీరు ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఎక్కడై ఉన్నారో, మీరు ఆ స్థలంలో ఉండి ప్రార్థన చేయండి. ఇదిగో మీ గురించి కూడా నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తుండగా దేవుడు మీ ప్రార్థన వింటున్నాడు. త్వరలోనే జవాబు మీరు పొందుకోబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తి కలిగిన దేవా, సర్వశక్తి కలిగిన దేవా, మీకే స్తుతి స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు మీరు ప్రత్యేక రీతిగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, నిజమే ప్రభా, అబ్రహాము ప్రార్థన మీరు ఆలకించారు, ప్రభా యేసయ్య, అబ్రహాము ప్రార్థన వ్యర్థం కాలేదు తండ్రి, ఎస్తేరు ప్రార్థన వ్యర్థం కాలేదు ప్రభా, ఇజ్రాయేలు ప్రార్థన వ్యర్థం కాలేదు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా, ఏ స్థలంలోంచి ఎక్కడైతే ప్రభా ప్రార్థిస్తున్నారు తండ్రి, వారు ప్రార్థనలు కూడా వ్యర్థం అవ్వకుండా వారికి త్వరలోనే ప్రతిఫలం ప్రభా, త్వరలోనే వారి జవాబు పొందుకుంటానికి కృప చూపించండి, వారికి సమాధానం దయచేయండి ప్రభా. తండ్రి, వారు త్వరలోనే ప్రభా వారి జీవితంలో ఒక అద్భుత కార్యాలు చూసేవారుగా నిలబెట్టండి. అట్టి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు బిడ్డల జీవితంలో జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలు మీ హస్తంలో వస్తున్నాను తండ్రి. నేను నమ్ముచున్నాను ప్రభా, ప్రతి ఒక్క ప్రార్థనలు మీరు వింటున్నారు, త్వరలోనే జవాబు దయచేయబోతున్నారు, అద్భుత కార్యాలు మీరు చేయబోతున్నారు నేను నమ్ముచు తండ్రి. ఆలకించినందుకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.